హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel అండి, Sourya's world double three. ఈరోజు ఒక మంచి రెసిపీతో, అద్దరిపోయే రెసిపీతో వచ్చానండి మీ ముందుకి. అది కూడా మన నెల్లూరు స్టైల్లో చేసే చేపల పులుసు అండి. దానికోసం ముందుగా వెడల్పాటి బౌల్ తీసుకొని కొంచెం గానుగ నూనె వేసుకుందాము. అది వేసుకొని కొంచెం వేడెక్కాక జీలకర్ర కొంచెము, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని, కొంచెం ఉల్లిపాయల ముక్కలు వేసుకొని అవి రెడ్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేపుకుంటాము. గానుగ నూనె కాబట్టి నురుగు అనేది ఇలా పైకి వస్తూ ఉంటుందండి. అంతే, ఒరిజినల్ అయితే అలా వస్తుందండి. గానుగ నూనె వేయడం వల్ల చేపల్లోకి ఇంకొంచెం మామూలు చేసుకునే దానికంటే ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు అవి కూడా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక దాంట్లోనే టమాటా ముక్కలు వేసుకుంటామండి. ముందైతే ఒక లైక్ అయితే కొట్టండి మా వీడియోని చూసిన అందరూ, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా నురుగొచ్చి బాగా ఉల్లిపాయ ముక్కలు రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత అందులోనే టమాటా ముక్కలు వేసుకున్నాము. టమాటా ముక్కల తర్వాత ఈ సాల్ట్ అనేది కొంచెం వేసుకున్నాము. ఒక విషయం, ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి వీడియోలో. అది కూడా చేపలు కడిగి పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. వెంటనే పెట్టుకోవడం వల్ల ఏంటంటే చేపలు అనేవి బాగా మసాలాలు, అదే ఉప్పు కారాలు బాగా పడతాయండి చేపల ముక్కలకి. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసేసుకొని మూత పెట్టుకొని టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఆ చేప ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలు వచ్చేసి ఇందులో వేసేసుకుందాము. ఈ ఆయిల్ దాంట్లో వేసుకొని మెల్లిగా కలుపుకోండి, ఎక్కువ కలిపేయకండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకోండి. ఈ చేప ముక్కలు వేసినంత వరకు సిమ్లో పెట్టుకోండి. ఇలా మెల్లిగా కలిపేసి మూత పెట్టామనుకో ఒక టూ మినిట్స్ మగ్గుతాయి ఆయిల్లో. ఆ ఆయిల్లో ఉండే టమాటా ముక్కలు ఇవన్నీ కూడా దీనికి ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తుంది. మూత పెట్టేసి తీసేసుకున్న తర్వాత కూడా సిమ్లోనే ఉంచండి, హైలో మాత్రం పెట్టకండి. హైలో పెట్టడం వల్ల ఏంటంటే ముక్కలు త్వరగా విరిగిపోతాయి చేప ముక్కలు అనేవి. ఇప్పుడు మెల్లిగా కలుపుకోండి, అసలు తగిలి తగలనట్టు కలుపుకోండి. ఎక్కువ గెంటేసేసి ఎక్కువ చిప్పారనుకోండి మొత్తం ముళ్ళులు అయిపోతాయి పులుసు మొత్తము. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇందులో నెల్లూరు స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఇందులో ఒక మసాలా అయితే యాడ్ చేసుకుందాము, అది కూడా చూపిస్తాను. ముందుగా అయితే ఇప్పుడు కొంచెం మగ్గాక చింతపండు పులుసు వేసుకుంటాము. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మీకు ఎంత పులుసు కావాలో అంత వేసుకోండి. ఇప్పుడే వాటర్ వేసుకొని ఇప్పుడు గెరిట అయితే పెట్టకండి, ఇలా జస్ట్ ఇలా కదిపితే చాలు. బాగా తిప్పండి, బౌల్ పట్టుకొని తిప్పారనుకో పులుసు జాగ్రత్తగా చా పైన కింద ఉండేదంతా పైకి వచ్చి బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు అలా ఉడికిన తర్వాత మూత పెట్టేసుకోండి. ఇప్పుడు హైలో పెట్టుకోండి స్టవ్ అనేది. హైలో పెట్టుకొని ఉడికాక మధ్యలో చూసుకుందాము టేస్ట్. ఇప్పుడు వచ్చేసి కొంచెం కారము, ఇందాక కొంచెము చేపలలో వేసాం కదా, ఇప్పుడు కొంచెం కారం సరిపోకపోతే ఇప్పుడు చూసుకొని వేసుకోండి. కారము, ధనియాల పొడి అయితే వేసుకోండి.
ఇంకేమైనా అవసరం లేదండి. ఒక మసాలా అయితే చెప్తాను, అది కూడా మనం అప్పటికప్పుడు చేసుకొని వేసుకోవడమేను. దానికోసం ముందుగా బౌల్ పెట్టుకొని ఇందులో మెంతులు వేసుకుందాము. ఒక స్పూను మెంతులు వేసుకొని అవి రెడ్గా వేగేంత వరకు ఉంచుకొని అందులోనే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కూడా కొంచెం వేగాక తీసి మా రోడ్ రోడ్లో కానీ మామూలుగా మిక్సీ జార్లో కానీ పొడి చేసి పెట్టేసుకోండి. ఈ చేపల పులుసు బాగా ఉడికినంత వరకు ఉంచుకొని ఈ పొడి చేసుకున్న పొడిని వచ్చేసి దింపే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేసుకుందాము. అంటే టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ ముందు దింపుతాం అనంగా కొంచెం ఈ పొడి వేసుకున్నాం అనుకో, పులుసు అనేది కొంచెం చిక్కబడి టేస్ట్ అయితే విపరీతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ మాడకుండా కూడా చూసుకోండి మీరు. చూడండి, నూనె అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం పులుసు ఉంది కదా, ఇది కూడా కొంచెం తగ్గిపోతుంది. మేము రాగి సంగటి కాంబినేషన్లో తింటున్నాం కాబట్టి పులుసు కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాము. అందుకని ఇప్పుడు కొంచెం పొడి వేసుకొని, ఇది కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే చేదు వచ్చేస్తుంది. అందుకని కొంచెమే వేసుకోవాలి, ఒక అర టీ స్పూన్ సరిపోతుంది వేసుకున్నారనుకో. వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని దింపేసుకుంటే మన చేపల పులుసు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఇది ఇది రెడీ అయిపోయాక మా పిల్లలు, మా ఆయన అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. వాళ్ళు కూడా టేస్ట్ చెప్పారు. కాకపోతే వీడియో అనేది పక్కన వర్క్ జరుగుతుంది, అందుకనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి, బాగా బాగా ఇష్టంగా తిన్నారండి. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Bye bye.